మన most beautiful couple Ram Charan ప్రస్తుతం యూరోప్ టూర్లో ఉన్నారు. తన భార్య upasanaతో కలిసి యూరోప్ వెళ్లిన చెర్రీ వెకేషన్ను డిఫరెంట్గా ప్లాన్ చేసుకున్నాడు. ఎంజాయ్ చేయటం కంటే అక్కడి ప్రాంతాలను చుట్టేయడమే పెద్ద పనిగా పెట్టుకున్నారు ఈ జంట. ఫిట్నెస్ పై ram charan విపరీతంగా దృష్టి సారిస్తే హెల్త్ పై upasana బాగా అప్డేటెడ్గా ఉంటుంది. ఈ ఇద్దరు కలిసి యూరోప్ వెళ్ళాక కూడా అదే పనిలో ఉన్నారు. వర్కౌట్స్ చేస్తున్నారు. వర్కౌట్ అంటే జిమ్లో గడిపేయడం కాదండి, మంచు కొండల్లో 7 గంటల పాటు ట్రెక్కింగ్ అంటే మామూలు విషయమా? తన భర్త మిస్టర్ సితో కలిసి గడిపిన ఇలాంటి అపురూపమైన క్షణాల్లో కొన్నిటిని ఫ్యాన్స్తో పంచుకుంటుంది upasana. అంతేకాదు, యూరోప్లోని తమ స్నేహితులను కూడా కలిసి టైం స్పెండ్ చేస్తున్నారు మెగా పవర్ స్టార్ భార్య upasana. ఇక ఈ యూరోప్ టూర్కి త్వరలోనే ఎండ్ కార్డ్ వేసేయనున్నాడు చెర్రీ. తిరిగి వచ్చి రాగానే సుకుమార్ డైరెక్షన్లో రూపొందుతున్న సినిమా షూటింగ్లో పార్టిసిపేట్ చేయాలి కదా. సమ్మర్ కారణంగా మే నెల అంతా బ్రేక్ ఇచ్చినా ఫుల్ స్పీడ్లో నెక్స్ట్ షెడ్యూల్ షూటింగ్ జరగనుంది. రాజమండ్రి పరిసరాల్లో వేసిన సెట్లో ఒక ఫైట్తో పాటు కొన్ని సన్నివేశాలు, ఒక పాట కూడా చిత్రీకరించున్నారని తెలుస్తోంది. అయితే సెప్టెంబర్ ఎండింగ్ వరకు చెర్రీ సుక్కుల మూవీ మన ముందుకు రాబోతుంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.